Hello friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇటు పూజ అయింది, అటు ఫోటోలు దిగుతున్నాం. ఈ పూజ ఏంటి, ఆ ఫోటోలు ఏంటి అన్నది నేను మీకు చెప్పలేదు కదా. మా మేనల్లుడికి పెళ్ళైన తర్వాత ఇలా సత్యనారాయణ స్వామి పూజ జరుగుతున్న టైంలో అలా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వచ్చేసామండి. నేను వచ్చేటప్పటికే మా మేనకోడల కాళ్ళకి వాళ్ళ తమ్ముడికి పారాణి రాస్తూ ఆ తర్వాత నుదుటిన కళ్యాణ తిలకం దిద్దుతుంది. అప్పటికే చుట్టాలు కొంతమంది వచ్చేసారండి. నేనంటే కొంచెం లేటుగా వచ్చేసానండి. మా ఊరు నుంచి ఈ ఊరు రావాలంటే కొంచెం లేట్ అవుతుంది కదా. అలా లేటుగా వచ్చిన టైంలో ఇంత లేటుగానే వచ్చేదని మా ఆడపడుచు అలా కౌంటర్లో వేస్తూ ఉంటే కొంచెం లేట్ అయిందిలేరా అని మా ఆడపడుచుకి అలా చెప్పేసేసి, ఇంతకీ వ్రతం ఎక్కడ చేస్తున్నారు అని మా ఆడపడుచుని అడిగితే మేడ పైన చేస్తున్నారు అని అంటే ఇంకా మొదలు పెట్టేసేసానండి. వెళ్ళాను, అక్కడికి వెళ్ళి అన్నీ చూసుకో అని చెప్పి మా ఆడపడుచు చెప్పినప్పుడు చూడాలి కదా, చెయ్యాలి కదా అని హడావిడిగా అదిగో అలా పైకి వచ్చేసానా. లక్కీ అండి, ఎంతైనా మా ఆడపడుచండి. అప్పటికే అందరికీ పని పురమాయించేసి అన్నీ రెడీగా అట్టు పెట్టేసేసిందండి. పూజారి గారు రావటం, ఈ సత్యనారాయణ స్వామి మందిరాన్ని రెడీ చేయటం, పూజకి కావాల్సినవి అన్నీ చక్కగా అలా రెడీ చేసి పెట్టేసుకున్నారు. అబ్బాయి అమ్మాయి అదిగో అలా పూజకి కూర్చొని చూస్తున్నారా. మా అమ్మాయి చక్కగా ఆ కుందులలో ఆ నూనె పోసేసి ఆ ఒత్తులు అలా వెలిగించేసి ఆ తర్వాత తను అలా దీపం వెలిగిస్తూ ఉండంగా ఇదిగో చుట్టాలు అప్పుడప్పుడే ఒకళ్ళు ఇద్దరు ఒకళ్ళు ఇద్దరు అంటూ అలా వచ్చేస్తున్నారు. వచ్చిన వాళ్ళని కూర్చోండి అని మర్యాదలు చేస్తూ ఎవరికి వాళ్ళ అలా హడావిడిగా పూజ మొదలయ్యే టైంలో కొంచెం హడావిడి ఉంటుంది కదండి. ఆ హడావిడి అయిపోయింది. రిలాక్స్గా అందరం ఇదిగో ఇలా కూర్చోటం మొదలుపెట్టాం. కథ వినాలి. కథ వినేటప్పుడు అక్కడ కూర్చున్నామంటే కథ అయిపోయేదాకా కదలకూడదండి. 5 కథలు అంటాం తెలుసు కదండి. సత్యనారాయణ స్వామి కథ చెప్తున్నప్పుడు 5 కథలు అయ్యేదాకా అక్కడి నుంచి కదలకుండా కూర్చోవాలనుకున్న వాళ్ళే కూర్చుంటారు. చేతులు అక్షంతలు పట్టుకొని అలా అందరూ ఆ కథ వింటూ పూజ మొదలు పెడుతున్నప్పుడు అలా వినటానికి రెడీ అయ్యి చక్కగా అలా కూర్చున్నారు. మా ఆడపడుచుకి రైట్ హ్యాండ్ శివమ్మ. వచ్చిన చుట్టాలందరూ ఇదిగో ఇలా కూర్చొని చేతిలో అక్షతలు పట్టుకొని అలా పూజారి గారు చెప్పే కథ వింటూ చక్కగా ఆ సత్యనారాయణ స్వామి కథకు తగ్గట్టుగానే ఆ పూజారి గారు చక్కగా అలా వివరణ ఇస్తూ ఉండటం చేశారండి. చాలా చక్కగా మంచిగా కథ జరుగుతూ ఉన్న టైంలో వచ్చిన వాళ్ళని చక్కగా రిసీవ్ చేసుకొని వాళ్ళు ఇదిగోండి ఇక్కడ కూర్చోండి అని చెప్పి పలకరిస్తూ మంచి చెడులు మాట్లాడుతూ ఎప్పుడొచ్చారండి బాగున్నారా అని పలకరిస్తూ కుశల ప్రశ్నలు అడుగుతూనే మధ్య మధ్యలో పూజారి గారు ఆ కథకు తగ్గట్టుగా చక్కగా వివరణ ఇస్తూ ఉంటే చక్కగా శ్రోతల్లాగా అందరం అలా ఆ సత్యనారాయణ స్వామి కథ వినటం అయితే చేశామండి. ఈ లోపుగా స్వామివారికి ఆ కథలు చెప్తూ ఉంటే మధ్య మధ్యలో హారతి ఇస్తారు, మీకు తెలుసు కదండి. అలా హారతి ఇస్తూ ఉండటం, వాళ్ళకి కావాల్సినవి మళ్ళీ పుట్టింటి వాళ్ళు బట్టలు పెట్టాలి కాబట్టి ఆ హడావిడిలో వాళ్ళు ఉంటే మేము ఇలా
లోకల్లో మండలం ఒకటి చిన్నది కొట్టేది అది పెట్టారు అక్కడ.
తీసుకున్నారా? ఇటు
అది
అవును, కరెక్టా? పనికిరాదుగా, పనికిరాదు. జనకస్థానం అదే కొత్త కాదు. మామూలు కూడా పట్టుకొని మంగళం సత్యనారాయణ స్వామి నమః. నీరాజనం దర్శయామి. దేవుడు కట్టండి ఇద్దరు. నిత్య శ్రేయస్తో నిత్యం దేవుడు కట్టండి ఇద్దరు. పక్కన మీరందరూ అక్కడ చెప్పకూడదు, ఒకసారి తిప్పింది పనికిరాదు. కళ్ళకట్టుకోండి మీరు కూడా. జై రమారమణ గోవిందో హరి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆ దేవుడికి అక్షరం చేసి దండం పెట్టు. ఇదిగోండి, దేవుడికి దండం పెట్టుకో. ఇదిగో
పూర్తి అయిపోయింది కథలు, కథలు అయిపోయినాయి.
అయిపోరా.
సార్ మీరు కొద్దిగా మామూలు కొద్దిగా
మీ మామయ్య గారు తోట పట్టు వస్త్రాలు నువ్వు కూడా పెట్టి పెట్టమ్మా అమ్మకి.
మేడం ఒకసారి ఉండండి మేడం.
మంగళేర్యం మధోరమాగం సమేత వశ్యత సౌభాగ్యవశ్యే తత్వయాధాస్తం విపరీతన పండ్లు ఇదిగోండి.
సార్ ఒకసారి ఇటు చూడరా.
వెనక నుంచి వేయొద్దు.
ఆయుష్యేంద్రియే
ఆహా, అయితే ఇప్పుడు మా పడుసు దగ్గరే తీసుకుంటా నేను.
ఇదిగో పట్టుకోండి, ఇచ్చినారు కదా అక్షంతలు వేసారు. తీసుకో. ఇంటి పేరు పేరేంటి ఆయన? పట్టు వస్త్రాలు రొక్కము అక్షంతలు ఏమైతాయి చెప్పండి. నీరాజనం వేద వేదాంత విద్యాగమేహస్య బలమూర్తయే హింసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. రమ సత్యనారాయణ స్వామి దేవుడు కట్టండి. నీరాజనం దర్శయామి నమస్కరోమి. కడకట్టుకోండి. జై రమారమణ గోవిందో హరి ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవిందా.
నమస్కరోమి. ఇదిగో పొంగల్ పంపిస్తే పంపించేసుకోండి. ఇంకా
బట్టి లేండి, బట్టి.
సార్ ఆ మొబైల్ పక్కన పెట్టాం సార్.
శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యేంద్రియే
ఎవరు?
ఒక నిమిషం ఇటు చూడ కొద్దిగా ఇలా జరగరా సార్.
ప్రతిష్టతి.
ఇటు ఇటు మేడం మీరు కొద్దిగా దగ్గర జస్ట్ ఇలా హ్యాండ్స్లో పెట్టరా సార్. ఊరికి చెప్పి మేడం మేడం.
చేపట్టము సత్యనారాయణ స్వామి పాదోదకం. ఒకసారి ప్రసాదాన్ని చేపెట్టుకోండి. ఇవ్వమ్మా.
సత్యనారాయణ స్వామి పాదోదకము పావనం శుభం. స్వామి పాదోదకము పావనం శుభం. రండి మా తీర్థం తీసుకోవాల్సిన వాళ్ళు రండి.
తీసుకోవాలి, వద్దంటే సాంగ్ కొడతాడు, నీ ఇష్టం. తీసుకోకపోతే సాంగ్ కొడతాడు.
ఇష్టమైందా? వీలైంది. ఇదిగోమ్మా. నేను చూస్తాను. ఇక పసుపు కుంకుమ ఇస్తే ఇదిగోమ్మా తాంబూలం ఇదిగో. సుమంగళ్యం కఠోరమాగం సమేత పశ్యత సౌభాగ్యమస్యై తత్వజాభాస్తం విపరీతన. ఇంటి పేరు పేరేంటయ్యా? లక్కాకుల నాగేశ్వరరావు గారు. మేము వచ్చాడు మహత్తమ కాలముందు ఆశీర్వచించిన ముత్యాలు గోచర పట్టుచీరలు పట్టురేకులు రొక్కము తీసుకోయ్యా. అక్షింతలు వేశారా?
అక్షింతలు వేసిన తర్వాత ఫోటో దిగండి.
చేయండి, పెట్టండి. అయితే వాళ్ళ ఫోటో రాలేదు.
ఓ సారీ, ఒక్క నిమిషం మేడం, ఎలా చూద్దాం
తీర్థం తీసుకో.
మేడం. Ready ready look.
అంటే పూర్వే కదిలిస్తున్నాను కొద్దిగా.
జరపాలి జరపాలి.
యథాస్థానం ప్రవేశయామి. కొద్దిగా టైం కొద్దిగా. యథాస్థానం అనండి. యథాస్థానం ప్రవేశయామి ప్రవేశయామి. శోభనార్థే పునః చాలా వదిలేయండి. వాళ్ళు నిలబడి దండం పెట్టుకోండి ఇద్దరు ఇప్పుడు. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ జనార్దన జనార్దని సర్వం క్షమా.
అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ జనార్దన జనార్దని సర్వం క్షమ.
చాలు. అమ్మా, మీరు ఇటు నుంచి రండి, మధ్యలో ఇదిగోండి. అది అందుకనే, ఎందుకంటే ఐశ్వర్యాభిరస్తు అష్టలక్ష్మి ఐశ్వర్యాభిరస్తు మనోరథ సిద్ధిరస్తు.
పూజ చూశారు, కథ విన్నారు. పూజారి గారు చాలా చక్కగా కథ వివరించారు కదండి. మాకైతే బాగా నచ్చిందండి. ఇవేనండి ఆ ఫోటోలు, ఈ వీడియోలు. మీకు కూడా నచ్చినాయా? నచ్చితే ఇంకెందుకండి ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దండి. కొత్త వీడియోతో మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాను.